పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీ భీమునిపట్నం చిలకలయ్య గుడిలోని సీతారామచంద్ర స్వామి ఆలయంలో సోమవారం జరిగిన గోదారంగ నాయక స్వామి కళ్యాణానికి ఢిల్లీ డీసీపీ చెప్యాల అంజిత హాజరయ్యారు. ఎన్టీపీసీ మేడిపల్లి గ్రామానికి చెందిన డీసీపీ అంజిత సంక్రాంతి పండుగ సందర్భంగా విచ్చేయగా భీమునిపట్నం సీతారామచంద్ర స్వామి ఆలయంలో జరుగుతున్న గోదారంగనాయక స్వామి కళ్యాణానికి హాజరు కాగా ఆలయ కమిటీ నిర్వాహకులు అంజితను ఘనంగా సన్మానించారు. అనంతరం ఆలయ ప్రధాన అర్చకులు గోవర్ధనగిరి జగన్నాథాచార్యులు ధనుర్మాసం సందర్భంగా భక్తుల నడుమ గోదారంగనాయక స్వామి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరిపించారు. ఈ కార్యక్రమంలో చెప్యాల రామారావు, కేశవరావు, శరత్రావు, లక్ష్మీ మనోహర్, రావికంటి ఈశ్వర్, వెంకటరామారావు, చేప్యాల సత్యనారాయణరావు, మాధవరావు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
పురుషాకారం తప్పకుండా ఉండాలి. కాబట్టి వారి యొక్క శాంతిరస్తు, పుష్టిరస్తు, తుష్టిరస్తు దంపత్యో జన్మ నక్షత్రే రోహిణీ నక్షత్రే పుబ్బా నక్షత్రే సంగ్రహే సదైవ దేవతా సోమే దేవాం శాంతిరస్తు. ఓం యజో మే కామ సమృద్ధ్యత భగవో మే యజ్ఞో మే కామ సమృద్ధ్యత. గోవింద గోవింద గోవింద. ముహూర్త సుముహూర్తో అస్తు. తీసుకొని వస్తున్నారట నృత్యం చేస్తూ. పూర్వకాలంలో మహారాజుల యొక్క సమయంలో మహారాజుల వివాహాలైనా కూడా ఆ యొక్క పూలమాలలు అల్లుకొని వారే నిర్వహించే కళ్యాణ మహోత్సవంలో ఆచార్యులు అర్చకులు కాస్త రెండు పూలమాలలు చూయించి మరి అందరూ కూడా దాన్ని చక్కగా నృత్యంగా భావించండి. అగో వారు వేసేస్తున్నారు అందరూ మీ ప్రమాణం. గోవిందా. పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. ఏంటి?
గోవిందా నాయకీర్తిం ప్రజాంతరు బ్రహ్మవందన ముహూర్త సుముహూర్త ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం భక్తోపరి సిద్ధిరస్తు. రైట్. అక్కడ భగవద్బంధువులారా, కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా భక్తుల భక్తి శ్రద్ధలతో మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా ఆ ఫలితాన్ని లోకా సమస్తా సుఖినో భవంతు, లోక కళ్యాణార్థమై పరిపూర్ణమైన ఫలితాన్ని కృపజేయండి స్వామి అని స్వామి అనుజ్ఞ స్వీకరించి రామారావు గారి దంపతులు, కేశవరావు గారి దంపతులు కలిసి అగ్నిర్వసిర్భవ ఆదిత్య విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ఇమే తే పద్మాస్తే సుగంధే వక్షస్థలే పుణ్యదుజాయమానై ప్రమోదమానై అభిమన్యమానై పుత్రై పౌత్రై శ్రీవర్ధనాం దీర్ఘమాయో చంద్రకలాంచ మంగళంచ సుమంగళంచ దీర్ఘబుద్ధించ మంత్రే మంత్రే రహస్యం చ శుక్ర సౌఖ్యం చ శనిశాంతిం చ రాహో రాజ్యం చ కేతునా అదః శాంతిం ప్రయచ్చ మే దినదినాభివృద్ధిరస్తు, అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తు, ఉన్నత ఉన్నత పదవీ ప్రాప్తిరస్తు, అత్యున్నత పదవీ ప్రాప్తిరస్తు, రాజముఖే రాజ్వారే దినదినాభివృద్ధి కళ్యాణ సిద్ధిరస్తు. బోల్ గోదారంగనాథ భగవానికి. ప్రియ భగవద్బంధువులారా, లోక కళ్యాణార్థం మన మేడిపల్లి సెంటర్లో వేంచేసి ఉన్న రామచంద్రమూర్తి ఆలయంలో చక్కగా నెల రోజుల నుండి అంటే డిసెంబర్ పదహారవ తేదీన ప్రారంభించుకున్న ధనుర్మాస వ్రత మహోత్సవాన్ని భక్తులందరూ అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో మనసా వాచా కర్మణ ఈ రోజు వరకు భోగి పండుగ వరకు అత్యంత వైభవంగా నిర్వహించి ఈ రోజు ఆ రంగనాథ క్షేత్రంలో రంగనాథ స్వామి వారు గోదామ్మవారిని ఈ యొక్క గోదామ్మవారు చేసిన ధనుర్మాస వ్రతానికి ఆనందించి తాను వివాహం చేసుకున్నటువంటి రోజునే ఇక్కడ కూడా మనము ఆ గోదా రంగనాథ స్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని భక్తులంతా భక్తుల యొక్క అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహించుకున్నాం. ఇది కేవలము ఆ గోదామ్మవారు అంటే వైకుంఠంలో వేయించేసి ఉన్న అమ్మవారు ఈ యొక్క కలియుగంలో గోదా మనలాగే ఒక మానవకాంతగా జన్మించి ఈ వ్రతాన్ని తాను చేసి తనతో పాటు కొందరిని చేయించి మరి లోక కళ్యాణానికి ఈ యొక్క మార్గదర్శనం చేసిన ధనుర్మాస వ్రతం కాబట్టి ఇది అంటే ఈ ధనుర్మాస వ్రతంలో ఈ తిరుప్పావై పాత్ర విన్నపం చేసుకునేప్పుడు చదవడానికి ఎవరైనా కూడా ఒక మగవారే కాదు, ఒక బాగు బ్రాహ్మణులే కాదు, ఏ జాతి అయినా, ఏ కులమైనా, ఏ మతమైనా కూడా స్త్రీలు కానీ, పురుషులు కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ ఎవరైనా కూడా ఈ పాత్రలు అనుసంధానం చేసి, ద్రవిడంలో ఉన్న పాత్రలు అనుసంధానం చేసి భక్తితో భగవంతుణ్ణి కలయుగంలో కలియుగంలో మానవులు కూడా ఎలా పొందొచ్చు అని తాను ఒక మానవకాంతగా జన్మించి ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి సాక్షాత్తు శిలారూపంలో, అంటే కలియుగంలో భగవంతుడు శిలారూపంలో ఉంటాడు, అర్చారూపంలో. కాబట్టి ఈ వ్రత ఫలితంతో అర్చారూపంలో రంగనాథ క్షేత్రంలో ఉన్న రంగనాథ స్వామిని వివాహం చేసుకొని తాను మనందరికీ మార్గదర్శనం చేసింది. అంటే మానవులు కూడా తలుచుకుంటే భక్తితో సాధించలేనిది ఏమీ లేదు అని మనకు చూపించడం కొరకు ఈ వ్రతాన్ని తాను ఆచరించింది, మనకు ఆచరించడానికి మార్గదర్శనం చేసింది. కాబట్టి ఇక్కడ అందరూ కూడా చక్కగా ఆ వ్రతాన్ని పూర్తి చేసి గోదా రంగనాథ స్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా కన్నుల పండుగ నిర్వహించారు. కాబట్టి మనకు రా శ్రీరామ క్షేత్రంలో ఆ సీతారామచంద్ర స్వామి వారి ఆలయంలో గోదా రంగనాథ స్వామి కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా పూర్తి చేసుకున్నాం. కాబట్టి గోదా రంగనాథ స్వామి వారు చక్కగా ఈ యొక్క ధనుర్మాస వ్రతంలో పాల్గొన్న వారందరికీ కూడా ఈ యొక్క నెల రోజులు ధనుర్మాస వ్రత ఫలితాన్ని సంపూర్ణంగా కృపజేయమని ప్రార్థిస్తూ అందరికి కూడా గోదా రంగనాథ స్వామి సీతారామచంద్ర స్వామి వారి పరిపూర్ణమైన ఆశీస్సులు కృపజేస్తూ ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని పూర్తి చేసుకోబోతున్నాం. మరి కూర్చున్న కళ్యాణాన్ని కూర్చున్న దంపతులు కొబ్బరికాయను పళ్ళు నివేదన చేయండి.
చిలకలయ గుడిలో మా ఎన్టీపీసీ భీమునిపట్నంలో ఇవాళ గోదా రంగనాయకుని కళ్యాణము వైభవంగా జరిపించడం జరిగింది. ఇక్కడ మేము కమిటీ సభ్యులం అందరం కలిసి ఇవాళ కళ్యాణం జరిపించుకొని అలాగే ఇవాళ భోజన తాంబూలాలు వారికి అందరికి కూడా అందించడం జరుగుతుంది. అలాగే డీసీపీ అంజిత చెప్పాల అంజిత ఢిల్లీకి వెళ్ళి వారు వచ్చినందుకు వారికి సన్మానం చేయడం జరిగింది. వారి పిల్లలను వారు ఎల్లకాలము ఇలాగే సంతోషంతో ఉండేసి మాకు సహకరించగలరని మేము గుడికి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. అందరు భక్తులు వచ్చేసి చాలా సంతోషంగా ఉన్నది. ఇంకా మాకు ఇంకా గుడి, కొత్త గుడి ఇంకోటి కూడా శివాలయం కూడా, సంతోషి మాత ఇవన్నీ టెంపుల్స్ కూడా కడుతున్నాము. ఎవరైనా ఇంకా అది మొత్తం గుళ్ళు గుళ్ళు అన్ని గోపురాలు అన్ని చేసేసి ఇక్కడే అన్ని అయ్యప్ప స్వామి, శ్రీ సీతారామచంద్ర స్వామి, ఆ శివాలయము, సంతోషి మాత, అయ్యప్ప స్వామి, మొత్తము ఆంజనేయ స్వామి, అందరూ అన్ని స్వామి గుళ్ళు కట్టేసి ఇంకా దీన్ని దినదిన అభివృద్ధి చెంది బాగా చేద్దామని ఎంతో సహ మా కమిటీ తరఫున అందరము అందరూ సహకరించి చేయడం జరుగుతుంది.
నివేదన ఇక్కడ అయింది, మీరు నివేదన పెట్టొచ్చు మీ పెరుమాళ.
మీరందరూ thank you, అందరికి నమస్కారం.